హాయ్ అండి, welcome back to Dutisri Vlogs. ఈరోజు వ్లాగ్లో మనం ఒక చిట్టి చిట్టి రాగి బాల్స్ని తయారు చేసుకుందామండి. ఇవి నార్మల్గా రెగ్యులర్గా చేసే రాగి బాల్స్ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్లో స్టీమ్ చేసుకుంటామండి. ఇందులో మనం తాలింపు, ఇంకా ఆకుకూర ఇవన్నీ వేసి స్టీమ్ చేసుకునే చిట్టి చిట్టి రాగి బాల్స్ అండి. ఇవి రాగి సంకటి ఇష్టం లేని వాళ్ళైనా పిల్లలైనా ఎవరికైనా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారనమాట.
హే, ఈ మధ్యన బాగా వైరల్ అయిన రాగి బాల్స్ ఇవేనా? భలే బాగున్నాయి.
అవునవునవును, ఇవే ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి రాగి బాల్స్. ఇవి బ్రేక్ఫాస్ట్ అనే కాదండి, లంచ్కి, స్నాక్స్కి, డిన్నర్కి అన్నిటికీ కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయి. ఈ రాగి బాల్స్ని ఎలా తయారు చేసుకోవాలి, దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి, అన్ని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. వెయిట్ వెయిట్ అందరూ ఈ వీడియో చూసే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ వీడియోని చూడండి. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం ఆ ప్రాసెస్లోకి. ఈ రాగి బాల్స్ని తయారు చేసుకోవటం కోసం మనకి మెయిన్గా ఒక కప్పు రాగి పౌడర్ కావాలండి. ఒక కప్పు రాగి పౌడర్, ఒక పెద్ద కట్ట తోటకూరని క్లీన్ చేసుకొని చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు, మిర్చి, ఒక ఆనియన్ని ఇట్లా చిన్న చిన్న పీసెస్ చేసుకొని పెట్టుకోవాలి. కొత్తిమీర. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఇందులో మనం ఒక త్రీ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యికి బదులు మీరు నూనె అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను నెయ్యిని వాడుతున్నాను. నెయ్యి వేడైన తర్వాత తాలింపు దినుసులు ఇంకా పచ్చిపప్పును కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలు వేగిపోయినాయి కదా, నెక్స్ట్ ఇప్పుడు మనం ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా ఆనియన్స్ని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ మగ్గితే సరిపోతుందండి. వన్ మినిట్ వరకు ఇలాగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ట్రాన్స్పరెంట్గా అయినాయి కదండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం తోటకూర అంతా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. త్రీ మినిట్స్ అవుతుందండి. చూడండి, ఆకంతా కూడా ఇలా దగ్గరగా అయిపోతుంది కదా. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీరని యాడ్ చేసేసుకుందాం. ఇది కూడా ఒకసారి కలిపేసుకుందాం.
కలిపేసుకొని ఇప్పుడు ఇందులో మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను కాబట్టి దానికి రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలండి. One is to two ratio అనమాట. ఒక కప్పు రాగి పిండికి టూ కప్స్ వాటర్. ఈ వాటర్లోనే మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. మూత పెట్టేసి నీళ్లు బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. వాటర్ బాగా బాయిల్ అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం రాగి పిండిని కూడా వేసేసుకోవాలి. ఇది ఉండలు కడుతుంది అన్న భయం ఏమి ఉండదండి. కరెక్ట్గా మనం ఒకటికి రెండు కప్పులు నీళ్లు పోసాం కాబట్టి ఉండలు కట్టదు. దీన్ని జాగ్రత్తగా మనం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కొంచెం ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. ఈ దగ్గర పడే వరకు మనం కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉండాలి. పిండిని బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలండి. బాగా సిమ్లో పెట్టుకోవాలి. ఇలా దగ్గర పడే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలండి. దీన్ని స్టవ్ ఆఫ్ చేశాను. దీన్ని ఒక సైడ్కి పెట్టి బాగా చల్లారనివ్వాలి. రాగి పిండి అంతా కూడా చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని చేతికి కొంచెం నెయ్యిని రాసుకొని చిన్న చిన్న బాల్స్గా చుట్టేసుకోవాలి. చేతికి ఇలా నెయ్యిని రాసేసుకున్నాను. కొంచెం చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకోవాలి. వీటిని తీసుకొని ఇంత పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్ చేసుకుందాం. ఇలా బాల్స్గా రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాం ప్లేట్లో. ఇదే విధంగా మిగిలిన పిండి అంతా కూడా బాల్స్గా చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. పిండి మొత్తాన్ని కూడా ఇలాగ చిన్న చిన్న బాల్స్గా చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ బాల్స్ని ఇట్లాంటి ఒక చిన్న చిల్లుల గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. ఇలా అన్నీ ఒక్కొక్కటి ఇలా పెట్టేసుకోవాలండి.
ఈ బాల్స్ అన్నిటిని గిన్నెలోకి సెట్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు మనం దీన్ని ఇడ్లీ పాత్ర మీద కానీ ఏదైనా అడుగు మందంగా ఉండే గిన్నెలో వాటర్ని ఉంచి దీన్ని మనం ఇడ్లీని కనుక స్టీమ్ చేస్తాం కదా, సేమ్ అలాగే వీటిని స్టీమ్ చేసుకోవాలి. స్టీమర్ని కూడా యూస్ చేయొచ్చండి. ఇక్కడ నేను మాత్రం ఇడ్లీ పాత్రలో ఇవి స్టీమ్ చేసేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించి ఇడ్లీ పాత్రను పొయ్యి మీద పెట్టుకున్నానండి. దీంట్లో నేను ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసి బాయిల్ చేసుకుంటున్నాను. ఈ వాటర్ బాయిల్ అయినాయి. ఇప్పుడు దీని మీద ఈ గిన్నె పెట్టేసుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు స్టీమ్ చేసేసుకోవాలి. టెన్ మినిట్స్కి స్టీమ్ అయిపోతాయి. టెన్ మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది మూత ఓపెన్ చేసి చూద్దాం. వీటిని వెంటనే సర్వ్ చేసుకోకుండా దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయాలి. ఇట్లా పక్కన పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసేయాలి. చల్లారిన తర్వాత రాగి బాల్స్ అన్నిటిని తీసుకొని ఇలా ప్లేట్లో పెట్టుకొని చట్నీతో కానీ కారపొడి, టొమాటో పచ్చడి ఇలాంటి దేంతో అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి.
వావ్, టెక్స్చర్ సూపర్ ఉంది. ఓహో, crispy outside, soft and tender inside with a lot of stuff. Super. Compulsory munching ఉండాలి. కొంచెం మంచింగ్ ట్రై చేద్దాం. ఫస్ట్ ఫస్ట్ టైం రాగి ముద్ద కొబ్బరి చట్నీ కాంబినేషన్ చూద్దాం, ట్రై చేయాలి ఎలా ఉందో.
కొబ్బరి చట్నీ
I didn't expect that. చాలా బాగుంది.
మేము టేస్ట్ చేసి చూసామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. రాగి సంకటి నచ్చని వాళ్ళు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. ఇంకా ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్ రెసిపీ అండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. చిన్నపిల్లలు కూడా హ్యాపీగా తినేస్తారు ఇది. ఇది ఒక స్నాక్ అనే కాదండి, లంచ్కి, బ్రేక్ఫాస్ట్కి, డిన్నర్కి ఎలాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, దేనికైనా సరిపోతుంది.
రొటీన్ రాగి ముద్ద బోర్ కొట్టిన వాళ్ళకి సరదాగా వెరైటీగా ట్రై చేయాలంటే కంపల్సరీ ఇది ట్రై చేయండి. చెప్పా కదా, విత్ చట్నీ ఇది వేరే లెవెల్ టేస్ట్ అండి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.
నా అలాగే రాగి ముద్ద ఎంజాయ్ చేయండి విత్ చట్నీ.
నా వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి.
ఇలాంటి హండ్రెడ్స్ ఆఫ్ రెసిపీస్ వస్తే పండగ చేసుకోండి. హాహా.
ఈ వీడియోకి ఇంతేనండి. రేపు ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. బాయ్.
హే, మధ్యలో స్వీట్ కార్న్ కూడా ఉంది.
Don't forget to like, share and subscribe to Dutisri Vlogs channel. Bye.